కుర్చీ తాత కనిపించట్లే అని త్రీ డేస్ నుంచి అంటున్నారు కదా, మీరు ఏమనుకుంటున్నారు?
సెవెన్ డేస్ నుండి కుర్చీ తాత is missing అండి. సో మేము అన్ని ప్లేసెస్ చూసాము. ఆయన ఎక్కువ ఉండేది కృష్ణకాంత్ పార్కు, ఈసగూడ బస్తీ, ఈసగూడ చెక్ పోస్ట్, అలాగే ఎర్రగడ్డ మెట్రో కింద దేవి వైన్స్, అలాగే వాళ్ళ రిలే- వాళ్ళ అక్క వరంగల్ ఉంటుంది అక్కడ, అలాగే సంగారెడ్డిలో కొడుకుంటాడు. అన్ని మొత్తం చూసాము. ఆయన ఎక్కడ కనిపించడం లేదు. నిన్న నేను, కుర్చీ తాతల వైఫ్, వాళ్ళ కూతురు అంతా కలిసి ఒకవేళ హాస్పిటల్లో కానీ హెల్త్ బాగోక అడ్మిట్ అయ్యాడేమో, ఆయన అభిమానులు ఎవరైనా ఆయన తీసుకెళ్లి అడ్మిట్ చేశారేమో అని గాంధీ హాస్పిటల్ మొత్తం ఎయిట్ ఫ్లోర్స్ ఉన్నాయి, అన్ని చూసాం, జనరల్ వార్డ్ అంతా. అలాగే ఉస్మానియా హాస్పిటల్ అఫ్జల్గంజ్ అక్కడ కూడా చూసాం, ఎక్కడా లేదు. మాకే చాలా టెన్షన్ ఉంది. ఎందుకంటే టెన్షన్ ఎందుకంటే ఈ మధ్య కొంతమంది యూట్యూబర్స్ ఏం చేస్తున్నారంటే ఆయన క్వార్టర్ ఇచ్చేసి కేసీఆర్ గారిని తిట్టండి, పవన్ కళ్యాణ్ గారిని తిట్టండి, లేకపోతే పల్లవి ప్రశాంత్ తిట్టండి, బరిలక్కని తిట్టండి, ఇట్లా రేవంత్ రెడ్డి గారిని తిట్టండి, అట్లా చేయిస్తున్నారు. సో ఎవరైనా వాళ్ళ అభిమానులు ఉంటారు, వాళ్ళ కోపం వస్తుంది కదా, ఏ తాగుడు మైకంలో ఆయనకి ఏమైనా షూటింగ్ అని చెప్పి తీసుకెళ్ళి ఎక్కడైనా టార్చర్ పెడుతున్నారా ఏంటని కొంచెం టెన్షన్గా ఉంది.
అంటే వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్తాడు కదా ఎవ్రీ టైం,
అందరికీ ఫోన్ చేసాం, ఎక్కడికి రాలేదు. కుర్చీ తాత వాళ్ళు మా వీధిలోనే ఉంటారు, మా గల్లీలోనే. కుర్చీ తాత వాళ్ళ వైఫ్, వాళ్ళ కూతురు, వాళ్ళ అల్లుడు, కూతురు ముగ్గురు పిల్లలు. కుర్చీ తాత మా రూమ్లోనే పండుకుంటాడు, మా రూమ్లోనే భోజనం చేస్తాడు, మా రూమ్లోనే స్నానం చేస్తాడు, నాతోనే ఉంటాడు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాడు. వన్ ఇయర్ నుంచి కూడా నాతోనే ఎక్కువ జర్నీ చేస్తున్నాడు. ఇరవై తేదీని లాస్ట్గా ఆయన నేను చూశాను, ఇక్కడే కృష్ణకాంత్ పార్క్ లో. మాకు
హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
ఆ, ఆయనకి లివర్ ఖరాబ్ అయిందమ్మా, అలాగే దగ్గు ఎక్కువ ఉంది. మరి
అంటే మర్చిపోవడం ఇలాంటివి ఏమన్నా?
అట్లాంటిది ఏం లేదు, ఆయన చాలా నాలెడ్జబుల్ పర్సన్. ఆయన అప్పట్లోనే ఏదో చదివాడంట, డిగ్రీ ఇంటర్ చదివాడంట కదా వరంగల్లో యూనివర్సిటీలో. ఆయనకి చాలా నాలెడ్జ్ ఉంది ఆంధ్ర పాలిటిక్స్ పైన, తెలంగాణ పాలిటిక్స్ పైన, అలాగే ఫిలిం ఇండస్ట్రీ పైన. ఏదైనా చెప్పి ఏది అడిగినా చెప్పిస్తాడు. Sports everywhere he is having good knowledge.
మరి ఎందుకు అలా ఆ సిచ్యువేషన్ లో ఉన్నారు అతను?
ఎందుకలా ఉన్నాడంటే ఆయనకి ఇంతకుముందు బాగానే ఉండేవాడమ్మా. ఈ సోషల్ మీడియాలో సెలబ్రేట్ అయినాకే అందరూ షూటింగ్లు కానీ తీసుకెళ్లి మందు ఎక్కువ పెట్టేయడము.
అంటే సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వక ముందుకే ఇక్కడ కనిపించేవాడు కదా కృష్ణకాంత్.
అవును, ఎగ్జాక్ట్ గా వన్ ఇయర్.
సో అంటే అంత నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఇలా అవ్వడానికి కారణం ఏముంది?
ఇంతకుముందు ఆయన క్యాబ్ ఒక లారీ డ్రైవర్ ఆయన. ఆయన అతని పేరు మొహమ్మద్ పాషా. సో ఒక ఆయన ఒక లారీ డ్రైవరు, పిల్లల్ని పిల్లలు అందరినీ బాగానే చూసుకునేవాడు. ఎప్పుడైతే ఈ సోషల్ మీడియాలో సెలబ్రిటీ హోదా వచ్చిందో అందరూ ఆయనకి పార్టీలు ఇవ్వడము, రెమ్యునరేషన్ ఇవ్వకుండా క్వార్టర్ పట్టుకొని వచ్చి మాట్లాడించడం, అట్లా కొంచెం ఆయన చెడగొట్టారని నేను అనుకుంటున్నాను. అంటే అందరూ కాదు, అందరినీ నేను బ్లేమ్ చేయడం లేదు, కొంతమంది.
ఓకే, మరి దొరికే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారు ఇప్పుడు?
ఖచ్చితంగా దొరుకుతాడమ్మా, ఆయన ఎక్కడున్నా తిరిగి వస్తాడని అనుకుంటున్నాము. మేము కూడా అదే ఈరోజు
అంటే మీరు ఇంకా ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
మేము వెతుకుతూనే ఉన్నాము ఆయనకి.
అంటే న్యూస్ పేపర్లు పోస్టర్స్ వేయడం.
ఏంది ఆయనకి అవేమి చేయించలేదు. ఆయనకి ఆల్రెడీ గుంటూరు కారంలో నేను ఒక ఛాన్స్ ఇప్పించా మహేష్ బాబు సినిమాలో. మహేష్ బాబు గారికి శ్రీలీల గారికి ఒక పాట ఉంటుంది, మాస్ మసాలా సాంగ్, అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ అవుతుంది. మధ్యలో ఈయన వచ్చి kurchi madtha petti దిగితే మెడకలు ఇరిగితే అని డైలాగ్ కొట్టాలి. వాళ్ళంతా పాటలో ఈ డైలాగ్ కూడా కంపోజ్ చేశారు. పాపం వాళ్ళు కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి స్టాఫ్, మేమంతా మూడు రోజులు తిరుగుతున్నాము ఎక్కడైనా దొరుకుతాడని. సో ఆయన మరి ఛాన్స్ మిస్ అయినట్టే, ఎందుకంటే ఆ సినిమా రిలీజ్ కూడా దగ్గర పడిపోయింది, జనవరి పన్నెండు అంటున్నారు. ఇంకా లాస్ట్ రేపు షెడ్ రేపేనట్టు లాస్ట్ షెడ్యూల్, కష్టమే మరి. ఇంకా దీంతో కూడా క్లోజ్గా ఉంటాడు, డార్లింగ్ డార్లింగ్ అంటాడు, అన్ని ఇస్తుంటాడు ఫ్రూట్స్ ఫ్లవర్స్. తను కూడా చాలా బాధపడుతుంది, తను కూడా మాతో పాటు తిరుగుతుంది. మాట్లాడమ్మా.
ఓకే, మీరేమంటారా?
అది మిస్ అయ్యారు కదా! చాలా బాధగా ఉంది. ఎందుకంటే is like మా ఫాదర్ అన్నమాట. మేమందరం కలిసే ఉంటుండే. సడెన్‌గా ఇలా ఎందుకంటే ఎక్కడికెళ్ళరు, ఇక్కడిక్కడే ఉంటారు. అక్కడ బస్ స్టాండ్‌లో ఉంటారు. లేదా సత్య వాళ్ళ ఇంట్లో ఉంటారు. అక్కడే ఫుడ్ తింటారు. హాట్ వాటర్ పెడతాం. స్నానం చేస్తారు. ఆహ్, మందు తాగుతారు. మళ్ళా ఇట్లా ఇక్కడికొస్తాం. రీల్స్ చేసుకుంటాం.
మొబైల్ ఏమైనా యూస్ చేస్తారా?
ఆహా! చేయరు. నా ఫోన్‌లో నుంచి ఎవరెవరికైనా ఫోన్‌లు చేసి మాట్లాడతారు. వాళ్ళందరికీ కూడా అడిగాను. తెలీదు, తెలీదు అంటున్నారు. ఇంకా మరి ఏమైందో తెలీదు. వాళ్ళ ఫ్యామిలీ
అంటే రీసెంట్ గా పల్లవి ప్రశాంత్ ని ట్రో- తిట్టాడు కదా, దాని ఎఫెక్ట్ ఏమన్నా అనుకుంటున్నా?
మేబీ అయ్యుండొచ్చు. ఒకవేళ ఎవరైనా ఫ్యాన్స్ ఏమైనా చేసారేమో కూడా తెలీదు. ఎందుకంటే ఆయన అతను ఒకడే కాదు, చాలా మందిని కేసీఆర్ గారిని, వాళ్ళని, వీళ్ళని అందరిని మేము చాలా సార్లు చెప్తాం. మేము కూడా పక్కన ఉంటాం కదా! తాత అయిపోయాక చెప్తాం. తాత ఎందుకు తాత ఇట్లా చేస్తుంటే, ఏ నేను ఎవరికి భయపడా, ఎవరేం చేస్తారు నన్ను అంటాడు. అలా అని కాదు, ఏదైనా పాజిటివ్‌గా మాట్లాడొచ్చు కదా! నెగెటివ్‌గా ఎందుకు అంటే నాకు వాళ్ళు నచ్చలేదు అంటాడు. ఇక తన ఇష్టాన్ని మనం కాదనలేం. ఇక తనకి ఎలా నచ్చితే అలా మాట్లాడతాడు. సో అలా ఏమైనా జరిగింది అనుకుంటున్నాం.